వాణిజ్యంపై పడుతుండటంతో పెట్టుబడిదారులు సేఫ్ హావెన్గా భావించే బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. అందుకే బంగారం ధరలు రోజురోజుకీ కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. ట్రంప్ ప్రభుత్వం చైనా వంటి దేశాలపై ఎక్కువ టారిఫ్లు విధిస్తే గ్లోబల్ ట్రేడ్ తగ్గిపోతుంది, డాలర్పై ఒత్తిడి పెరుగుతుంది. దాంతో గోల్డ్కు డిమాండ్ పెరుగుతుంది. మరోవైపు సిల్వర్ కూడా ఇండస్ట్రియల్ డిమాండ్తో పాటు ఇన్వెస్టర్ల నుండి ఆసక్తి పెరుగుతుండటంతో 1 కిలో వెండి ధరలు కూడా వేగంగా ఎగబాకుతున్నాయి. ప్రస్తుతం 10 గ్రాముల 24 క్యారెట్ బంగారం ధర 1,19,700 రూపాయలు, 1 కిలో వెండి ధర 1,43,000 రూపాయలు అయినా ఇదే స్థాయిలో నిలిచిపోవడం కష్టమే. భవిష్యత్తులో ట్రంప్ టారిఫ్లు మరింత పెరిగితే, అమెరికా చైనా వాణిజ్య యుద్ధం మళ్లీ వేడెక్కితే గోల్డ్ 10 గ్రాములు 1,90,000 రూపాయలకు చేరే అవకాశం ఉంది. వెండి ధరలు కూడా 1 కిలో 2,60,000 దాటవచ్చు. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ అస్థిరంగా మారినప్పుడల్లా బంగారం, వెండి పెట్టుబడులకు అత్యంత సురక్షితమని ప్రజలు నమ్ముతారు. అందుకే మార్కెట్లో చిన్న ఊహాగానాలు కూడా ధరలను ఆకాశానికెత్తుతాయి. పెట్టుబడిదారులు ఇప్పటినుంచే జాగ్రత్తగా అడుగులు వేయాలి, ఎందుకంటే భవిష్యత్తులో ఈ ధరల ఎగబాకుడు సాధారణం కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మన భారతీయ సంప్రదాయంలో బంగారం మరియు వెండి కేవలం ఆభరణాలకే పరిమితం కావు. ఇవి మన ఆర్థిక భద్రతకు, పెట్టుబడులకు, సంపదకు ప్రతీకలు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రెండు లోహాల ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ఎందుకు ఇలా జరిగిందో, ఇక భవిష్యత్తులో ఇవి ఎంతవరకు పెరిగే అవకాశముందో మనం ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. మొదటగా ప్రస్తుత ధరల పరిస్థితిని పరిశీలిస్తే బంగారం 24 క్యారెట్ 10 గ్రాములు 1,19,700 రూపాయలు చేరింది. వెండి 1 కిలో ధర 1,43,000 రూపాయలు దాటింది. ఇది సాధారణ వినియోగదారులకు ఆశ్చర్యమే కాక ఆర్థిక నిపుణులను కూడా ఆలోచనలో పడేసింది. ఎందుకంటే ఇంత వేగంగా పెరగడం వెనుక గణనీయమైన కారణాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అస్థిరతలు పెరుగుతున్నాయి. అమెరికా వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు, గ్లోబల్ మార్కెట్లో డాలర్ బలహీనత మరియు భారత రూపాయి విలువ పడిపోవడం ఇవన్నీ బంగారం ధరలను పైకి నెట్టుతున్నాయి. పెట్టుబడిదారులు తమ సంపదను రక్షించుకోవడానికి భద్రమైన మార్గంగా బంగారాన్ని ఎంచుకుంటున్నారు. అదే సమయంలో వెండి పరిశ్రమల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ముఖ్యంగా సోలార్ ప్యానెళ్లు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ రంగాల్లో వెండి వినియోగం పెరుగుతోంది. సరఫరా పరిమితులు ఉండటంతో వెండి ధరలు మరింతగా ఎగబాకుతున్నాయి. ఇక మరో ముఖ్య కారణం ప్రభుత్వ విధానాలు. భారతదేశంలో బంగారం, వెండి దిగుమతులపై పన్నులు, సుంకాలు విధించడం వల్ల కూడా దేశీయ మార్కెట్లో ధరలు పెరుగుతున్నాయి. అంతేకాదు, యూరప్, అమెరికా, చైనా మధ్య ఉన్న ఆర్థిక పోటీ, రష్యా యుద్ధ ప్రభావం మరియు మధ్యప్రాచ్యంలో పెరుగుతున్న ఉద్రిక్తతలు పెట్టుబడిదారుల దృష్టిని బంగారం, వెండి వైపు మళ్లిస్తున్నాయి. ఈ అంశాలు కలిసి ధరలను రికార్డు స్థాయికి తీసుకెళ్లాయి.
భవిష్యత్తులో పరిస్థితి ఎలా ఉండబోతుందనే ప్రశ్న అందరిలో ఉంది. నిపుణుల అంచనాల ప్రకారం వచ్చే ఒక సంవత్సరంలో బంగారం ధర 1,90,000 నుంచి 2,60,000 రూపాయల మధ్య ఉండవచ్చని అంచనా. 2-3 సంవత్సరాల్లో ఇది 2,60,000 నుంచి 3 లక్షల వరకు చేరే అవకాశముంది. వెండి ధర వచ్చే ఏడాదిలో 1,70,000 నుంచి 2 లక్షల మధ్య ఉండవచ్చు. ఇక 3 సంవత్సరాల్లో 2,50,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు వెళ్లే అవకాశముందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఈ అంచనాలు ఖచ్చితమైనవి కావు. ఎందుకంటే ప్రపంచ రాజకీయ పరిస్థితులు, అమెరికా వడ్డీ విధానాలు, చైనా ఆర్థిక వృద్ధి, భారత రూపాయి విలువ మరియు ముడి చమురు ధరల మార్పులు బంగారం, వెండి ధరలను ఒక్కసారిగా ఎగబాకేలా లేదా పడిపోవేలా చేయగలవు. కాబట్టి పెట్టుబడిదారులు జాగ్రత్తగా ఉండాలి మరియు దీర్ఘకాలిక పెట్టుబడులుగా మాత్రమే ఈ రెండు లోహాలను పరిగణించడం మంచిది. సంక్షిప్తంగా చెప్పాలంటే బంగారం, వెండి ధరల పెరుగుదల వెనుక డాలర్ బలహీనత, వడ్డీ రేట్ల మార్పులు, పరిశ్రమల డిమాండ్, రాజకీయ అస్థిరతలు, ప్రభుత్వ విధానాలు అన్నీ కలిపి ఉన్నాయని చెప్పవచ్చు. భవిష్యత్తులో కూడా ఈ లోహాలు మన సంపద భద్రతకు ప్రధాన ఆధారం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సరికొత్త ఆలోచనలతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దసరా శుభాకాంక్షలు. ఈ పండుగ శుభ సందర్భంగా మా దసరా గోల్డ్ మంత్లీ స్కీమ్ ప్రారంభమైంది. ప్రతి నెలా మీరు ఇష్టమైన మొత్తాన్ని ఇన్స్టాల్మెంట్గా సేవ్ చేస్తూ స్కీమ్ పూర్తయ్యే సమయానికి మీకు కావాల్సిన 916 బిజ్ హాల్మార్క్ బంగారు ఆభరణాలు పొందవచ్చు. ఈ స్కీమ్లో మీరు చెల్లించే ప్రతి నెలా డబ్బు పూర్తిగా బంగారంగా మారుతుంది. అదనంగా స్కీమ్ పూర్తి చేసిన వారికి ప్రత్యేక బోనస్ ప్రయోజనాలు కూడా అందిస్తాం. నమ్మకమైన బంగారం, అద్భుతమైన డిజైన్స్ మరియు కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లతో ఈ దసరా నుండి మీ కుటుంబ ఆనందాల కోసం, భవిష్యత్ అవసరాల కోసం సురక్షితమైన బంగారు పెట్టుబడిని ప్రారంభించండి. ఈ రోజు మీ పేరు నమోదు చేసి మా మంత్లీ గోల్డ్ స్కీమ్ ద్వారా మీ బంగారు భవిష్యత్తుకు తొలి అడుగు వేయండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, విశ్వాసానికి ప్రతీక, నాణ్యతకు హామీ. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9848714403. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు.